అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇక రేపు కేబినెట్ మీటింగ్ ఉంటుందన్నారు రెండో తారీఖున. ఇక రెండో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించి తప్పకుండా గ్రీన్ సిగ్నల్ ఇస్తామని ఆయన చెబుతూ ఉన్నారు. ఇక రేపు ఏం జరగబోతోంది, ఇంతకీ ఏం చెప్పబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు? మహిళలకు అవకాశం కనుక ఇస్తే ఎప్పటి నుంచి ఈ పదిహేను వందల రూపాయలను విడుదల చేస్తారు, ఇక అంటే ఎప్పటి నుంచి మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను చాలా చిన్న వీడియో అండి ఇది, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. రెండు లేదా మూడు నిమిషాలు మాత్రమే ఉంటుంది, చివరి వరకు చూడండి. ఇక అంతేకాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది సింబల్, లైక్ చేసేయండి. అలాగే పక్కన షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఆయన హామీ అయితే ఇచ్చారు. ఇక మహిళలందరికీ కూడా మనకి ఒక పథకాన్ని అమలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారనమాట. ఇక రేపు ఎల్లుండి మనకు రెండో తారీఖున అయితే కేబినెట్ మీటింగ్ ఉంటుందన్నారు. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మహిళలకి ఒక పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒకవేళ కనుక ఏపీ ప్రభుత్వం కనుక అప్డేట్ కనుక ఇస్తే తప్పకుండా మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న వారందరికీ కూడా సంక్రాంతి తర్వాత లేదా ఫిబ్రవరి నెలలో అయితే ఖచ్చితంగా ఈ పదిహేను వందల రూపాయలని అమలు చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.